మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
సిల్వర్ మైకా ప్రింట్లో లీవ్స్ డిజైన్ విత్ టజల్స్, మొత్తం క్రషింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం క్రషింగ్, అందువల్లే దీనిది టేస్ట్ అంటే ఫీలింగ్ అనేది చేంజ్ అయింది మీకు.
ఓకే, ఇక్కడ కనిపిస్తుంది.
బాగా బాగుంటుంది.
కస్టమర్స్ ఎలాంటి డిజైన్స్ కోరుకుంటున్నారు అనేది మీరైతే బాగా గమనిస్తారు సార్. అసలు
అది మెయిన్ ముఖ్యం అదేనండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఒక పది మంది తీసుకున్నారు, ఇది ఎందుకు తీసుకున్నారు, ఇందులో అలా ఏముందంటే డిజైన్ క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది.
ఈ కొంగుకి ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి చక్కగా.
చూడండి
ఇలా శారీ మొత్తం కూడా డోలా సిల్క్
చూడండి మొత్తం ఇలాగ డోలా సిల్క్. ఇదేమో బ్లౌజ్ కోడియా ఫ్యాబ్రిక్లో మీకు చూడండి బిగ్ బార్డర్ కిందన మొత్తం మైకా ప్రింట్ గ్యాప్ బార్డర్, మళ్ళీ మైకా ప్రింట్ శారీలో మైకా ప్రింట్ ఫ్లవర్ కూడా ఉంది, బూటీస్ కూడా ఉన్నాయండి.
బ్లౌజ్. ఓకే, అక్కడక్కడ కూడా మైకా ప్రింట్. అవును
అంత జరీ ప్రింట్ అండి. టూ సైడ్స్ బార్డర్లో కూడా మీకు గులాబ్ పువ్వులు ఉన్నాయి, గులాబ్ పువ్వులు జరీతో ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అవును, రోజ్ ఫ్లేవర్ చాలా బాగున్నాయండి అసలుకి.
చూడండి కోర్స్ బార్డర్ వచ్చి మొత్తం ఈ బిగ్ ఫ్లవర్ ప్రింట్ చాలామంది నాకు రిక్వెస్ట్ చేశారండి, అక్క చెల్లెలు అడిగారు చాలామంది కూడా బిగ్ ఫ్లవర్ ప్రింట్ కావాలని.
Okay
ప్లస్ ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి, ఇలాగా
okay sir. So hi friends, once again welcome back to our channel. So ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ న్యూ లగన్ షా శారీస్ దగ్గర నుంచి కొత్త కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను. సో ఎప్పటికప్పుడు కస్టమర్స్ ఇంకా ఏమేమి చూపిస్తారా ఆ వీడియోలను వెయిట్ చేస్తూనే ఉన్నారు.
ఉంటారు. అవును, ఓకే.
సో ఓకే సార్, ఈరోజు ఎలాంటి వెరైటీస్ చూపిస్తున్నారు?
ఈరోజు అయితే చాలా బాగుందండి కలెక్షన్, సూపర్గా ఉంది. డైలీ చెప్తున్నా కదండి, ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో డైలీ ఇంకా వేడివేడి పొగడి పార్సల్స్ వస్తున్నాయి, అలాంటి వేడివేడి పొగడి వెరైటీస్ కూడా ఉన్నాయండి.
అవును, ఓకే,
ఈరోజు కూడా మొత్తం వీడియో చూడండి కంపల్సరీగా, ఎందుకంటే చాలా మంచి ప్రాఫిట్ వచ్చేలాంటి రకాలు ఉన్నాయి ఈరోజు వీడియోలోని. ఇంకా అందరి గురించి మళ్ళీ మా కొత్త వ్యూవర్స్ గురించి మళ్ళీ మళ్ళీ షాప్కి అడ్రస్ మదీనా సర్కిల్కి ఎలా వస్తారు, సిగ్నల్ క్రాస్ చేయకూడదండి.
అడ్రస్.
రైట్ సైడ్లో చిన్న యూటర్న్ తీసుకోవాలా, మళ్ళీ ఆ రూట్ నయాపుల్కే వెళ్తుందండి. అది తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమండ్ షోరూమ్ కనబడుతుంది, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్, దాని పక్క గల్లీలో ఫస్ట్ షాప్ ఫస్ట్ కాంప్లెక్స్ మాదేనండి, New Lagan Shah sarees warehouse కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకొని పర్చేస్ చేసుకోవచ్చండి. ఈరోజు వెరైటీస్ కూడా చూపిస్తా, చాలా మంచి మంచి హాట్ కేక్ ఐటమ్స్ ఉన్నాయండి. ఫస్ట్ మనం ఒకటి ఐటమ్ బ్లౌజ్ కాన్సెప్ట్లో చూపిద్దామండి.
ఓకే
సిల్వర్ మైకా ప్రింట్లో లీవ్స్ డిజైన్ విత్ టజల్స్ చూడండి మొత్తం
ఓకే, చూడండి శారీ అంతా కూడా చక్కగా light weight silver foil.
ఇలాగ Foil, plus దీనికి మంచి వర్క్ బ్లౌజ్ కూడా ఉంటుందండి, చాలా బాగుంటుంది మీకు.
Okay sir, okay
దీంట్లో కూడా silver silver to silver tone sequence work plus thread work ఉంటుందండి ఇలాగా Blouse కూడా.
okay sir.
కలర్స్ కూడా చాలా బాగుంటాయండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి. సింపుల్గా మేడం సిక్స్ కలర్స్ది చిన్న సెట్ అనమాట. మా అక్క చెల్లెలకి సేల్స్కి ఈజీగా ఉంటుంది, చిన్న చిన్న సెట్లు తీసుకుంటే ఎక్కువ వెరైటీస్ తీసుకోవచ్చు.
అవును, తీసుకోవచ్చు. మరి cost sir?
Only two seventy nine rupees, two seventy nine, డెబ్బై తొమ్మిది.
Two seventy nine, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు. ఓకే,
నెక్స్ట్ వెరైటీ అయితే బస్ సూపర్గా ఉంటుంది మేడం. ఒకసారి ఫ్యాబ్రిక్ ఎలా ఉంది చూసారా, పట్టుకోండి ఒకసారి మోడల్ చూడండి ఎలా ఉంది.
అవును కదా సార్, పేపర్ అంటారు చూసారా, సో పేపర్లా ఉంది.
పేపర్ అంతే, పేపర్లా ఉంటుంది, క్వాలిటీ క్వాలిటీ చాలా బాగుంటుందండి.
అవును
అంటే ఇది మనకి క్రషింగ్ అనమాట, స్టిఫ్ ఫ్యాబ్రిక్లో ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో ఇది క్రషింగ్ ఉంది చూడండి, మొత్తం క్రషింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం క్రషింగ్, అందువల్లే దీనిది టేస్ట్ అంటే ఫీలింగ్ అనేది చేంజ్ అయింది మీకు.
అవును సార్, ఇక్కడ కనిపిస్తుంది.
ఇలాగా చూపిస్తా మొత్తం శారీ డిజైన్ చూడండి. ఇది మీకు ఇలాగా కొంగు వస్తుందండి ఇక్కడ నుంచి చూడండి. ఇది కొంగు, పళ్ళు, ఇది మొత్తం శారీ డిజైన్.
ఇది పళ్ళు. శారీ అయితే చాలా డిఫరెంట్, అంటే పట్టుకుంటే గానీ ఆ ఫీల్ చేయలేరు ఈ ఫ్యాబ్రిక్ని.
చేయలేం చేయలేం అలా ఉంటుంది చూడండి. ఇలాగా లైట్ వెయిట్గా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా మంచి Digital.
ఇది blouse. Okay sir.
ఇది ఫ్యాన్సీ క్రషింగ్ ఫ్యాబ్రిక్ పైన మేడం ఇలా డిజిటల్ ప్రింట్స్ వస్తాయన్నమాట.
ఓకే
మీకు ఇందులో కూడా ఈ డిజిటల్ ప్రింట్స్లో కూడా టూ టేస్ట్స్ చూపిస్తా. ఇప్పుడు నేను చూపించే టేస్ట్ మీకు ఇది, ఇదంతా వాటర్ వెజిటబుల్ కలర్స్ టేస్ట్ అనమాట, ఫ్రూట్ taste అనొచ్చు.
okay
ఇదంతా క్రషింగ్లో ఉంటుంది. బార్డర్ కూడా మీకు బార్డర్లో కూడా జరీ బార్డర్లో కూడా ప్రింట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది చూడండి.
okay sir.
మొత్తం ఇందులో మీకు టోటల్గా టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ది ఒక బండల్ ఉంటుందండి. ఇంకొకటి నెక్స్ట్ డిజైన్ చూడండి. నెక్స్ట్ కూడా ఇదే సేమ్ ఫ్యాబ్రిక్లోనే మేడం.
డిజైన్స్ ఇంకొక.
ఇందులో టేస్ట్ కొంచెం ఇదేమో పేస్టల్ కలర్ మ్యాచింగ్లో డార్క్ రేంజ్ అనమాట. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది చూడండి.
ఓకే, అంటే ఈవెన్ చెప్పండి డస్టీ, డస్టీ అని
ఈ డస్టీ డస్టీ అనొచ్చు. అది లైట్ కలర్ మ్యాచింగ్, ఇది డస్టీ మ్యాచింగ్. ఇది కూడా బ్లౌజ్ మీద ఇలాగ ప్రింట్.
బ్లౌజ్. ఓకే,
ఇందులో కూడా మేడం ఈ మ్యాచింగ్ చూపిస్తా చూడండి. ఇందులో టోటల్గా మీకు ఇందులో చూడండి ఎన్ని ఉన్నాయంటే ఇందులో కూడా మీకు ఇలాగే టెన్ కలర్స్ టెన్ డిజైన్స్.
చూడండి కలర్ రేంజ్ చూడండి అసలు
ఇందులో ఇంకా స్పెషల్ ఏంటంటే మీకు టెన్ కలర్స్ టెన్ డిజైన్స్ వచ్చాయండి. మీకు సేల్స్కి చాలా బాగుంటుంది.
సేల్స్కి బాగుంటుంది.
ప్లస్ ప్రతి ప్రతి క్యాట్లాగ్లో మీకు ప్రతి సెట్లో ఇంకోండి ఇది చూసారా క్యాట్లాగ్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి.
ఆహా, ఇలా చూపించి అమ్మేసేయచ్చు మీరు. ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో చూడు.
క్యాట్లాగ్ సూపర్గా ఉందండి. ఇచ్చోండి ఇలా క్యాట్లాగ్ ప్లస్ ఆఫర్ రేటులో only to only three sixty rupees.
Three సిక్స్టీయా?
Three sixty,
Unbelievable price అని చెప్పచ్చు. త్రీ సిక్స్టీ
మూడు వందల అరవై రూపాయలు. ఇది బాక్స్ క్యాట్లాగ్ క్యాంబోలో madam seven fifty rupees range.
ఈజీగా ఉంటుంది సార్.
మనం ఉగాది ధూమ్ ధడాకా సేల్లోని ప్రైస్ ఓన్లీ ఇస్తున్నాం త్రీ సిక్స్టీ రూపీస్.
ఓకే
ఇంకా నెక్స్ట్ మేడం డోలాలో ఈ డిజైన్ స్పెషల్గా మళ్ళీ ఎందుకంటే రిపీట్ చేస్తున్నాను, ఇది చాలా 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 బాగా సేల్ అవుతుంది, రిపీట్ మీద రిపీట్ కూడా అవుతుందండి ఈ డిజైన్ స్పెషల్గా.
ఓకే, ఇది పళ్ళు.
పళ్ళు చూడండి మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ చాలా బాగుంటుంది.
అండ్ చూసారా చాలా బాగుంది అసలుకి. సో కస్టమర్స్ ఎలాంటి డిజైన్స్ కోరుకుంటున్నారు అనేది మీరైతే బాగా గమనిస్తారు సార్ అసలు.
అది మెయిన్ ముఖ్యం అదేనండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి ఒక పది మంది తీసుకున్నారు, ఇది ఎందుకు తీసుకున్నారు, ఇందులో అలా ఏముందంటే డిజైన్ క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుంది, ప్లస్ ఏంటంటే ఇందులో ఉన్న లుక్ చాలా డిఫరెంట్గా కట్టుకుంటే పట్టు చీరలా లుక్ కనబడుతుంది.
అవును.
అందుకు మా అక్క చెల్లెలు లైక్ చేస్తున్నారని ఒక అక్క చెల్లెకే కాకుండా ఎన్నో అక్క చెల్లెలకి అందించడానికి మేము రిపీట్ మీద రిపీట్ తెస్తూ ఉంటాం.
ఓకే,
ఎందుకంటే ఈ అన్నయ్యకి అక్క చెల్లెలు చాలామంది ఉన్నారండి బాబు.
<laughs> చాలా మంది
ఎందుకంటే చాలామంది చాలామంది నాకున్నంత అక్క చెల్లెలు ఎవరికి లేరు. అది ఇచ్చేయండి.
అదైతే నిజము.
ఇది ప్రైస్ మేడం, ఇది only three twenty rupees అండి, three twenty.
మరి only for three twenty. Okay sir.
Next item కూడా చాలా బాగుంటుందండి. ఇది డోలా ఫ్యాబ్రిక్లోనే మీకు ఇప్పుడు ఏంటంటే మ్యారేజెస్ కూడా ఉన్నాయి కదండి ఇంకా కొన్ని, అందువల్ల పెట్టుబడులకి ఈ వెరైటీ చాలా బాగుంటుంది.
Okay, అవును.
మీకు కొంగు నుంచి చూద్దాం, ఎందుకంటే ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి దీనికి. ఇది చూడండి,
ఓకే, సో ఇట్లా మనకి కొంగుకి ఫ్యాన్సీ టజల్స్ ఉన్నాయి చక్కగా.
ఇది చూడండి,
ఇలా శారీ మొత్తం కూడా డోలా సిల్క్
ఇది చూడండి మొత్తం ఇలాగ డోలా సిల్క్. ఇదేమో బ్లౌజ్, బ్లౌజ్
బ్లౌజ్.
Okay sir.
Colours కూడా చాలా బాగున్నాయండి మేడం, ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయి అన్నీ కూడా.
ఓకే,
ఇచ్చోండి కలర్ చార్ట్ ఇలా పెడతాను, మీకు సింపుల్గా అర్థమవుతాయి కలర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో. ఇచ్చోండి చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి, ఫ్యాన్సీ కలర్స్ అన్నీ కూడా, రన్నింగ్ కలర్స్.
అవును బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి.
చూడండి లైట్ ప్యారెట్ గ్రీన్ కొత్తగా వచ్చిందండి కలర్, చాలా బాగుంది. పర్పుల్ కలర్ కూడా సూపర్గా ఉందండి.
మరి cost sir?
Only two twenty nine rupees, two twenty nine only.
Only for two twenty nine. Okay,
ఇంకా నెక్స్ట్ మేడం చాలా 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 న్యూ వెరైటీ అండి. ఇందులో కలర్స్ అయితే ఎన్నో ఉన్నాయి. ఏ కలర్ ఇచ్చోండి, ఎన్ని ఏ ఏ కలర్ ఓపెన్ చేయాలా చెప్పండి మేడం, మీరే చెప్పండి ఏ కలర్ ఓపెన్ చేయమంటారు.
ఏ తీయాలో కూడా అర్థం కావట్లేదు. ఇది తీసేయండి సార్.
ఇది తీసేయాలా? ఇది బాగుంది. బా ఫ్యాబ్రిక్ అయితే అదిరిపోయిందండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది.
ఓకే,
అంటే డైలీ కలెక్షన్ చూస్తున్నారండి మీరు, ఎంత టేస్ట్ అనేది మొత్తం చేంజ్ అయిపోతుంది, అది
అవును సార్, అసలుకి చాలా అసలుకి ఈవెన్ ఒక్కటే కనపడట్లేదంటే ఇంకా చూడండి.
కనబడదు.
సో ఇది పళ్ళు, శారీ ఫ్యాబ్రిక్ చూసినారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ మొత్తం.
ఇది కొంగు, ఇది మొత్తం కంప్లీట్గా శారీ. చూడండి
అండ్ మనకి ఇది బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుందండి.
Okay sir.
Colours అయితే ఇలాగే పెట్టేస్తానండి, ఈజీగా అర్థం అవుతాయి కలర్స్.
Okay,
చూడండి ఇలాగ మీకు సూపర్ ఉంది, కలర్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి.
కలర్ చార్ట్ చూడండి అసలు ఎంత బాగుందో. అవును, సో ఇది కలర్ చార్ట్.
మొత్తం ఇవన్నీ eight colours matching with cover packing, photo కూడా వస్తుంది, చాలా బాగుంటుందండి.
కాస్ట్ సార్ మరి?
Only three thirty rupees, three thirty madam.
Only for three thirty. Okay,
ఇది ఫ్యాబ్రిక్ ఇప్పటి వరకు కోడియాక్ బ్రాసో విన్నాం కదండి, ఇది కోడియాక్లో మైకా ప్రింట్ అనమాట.
అవును, Kodiak with mica print.
mica print ఇచ్చోండి. ఫ్యాబ్రిక్ ఒకసారి మీరు పట్టుకోండి, నార్మల్ క్వాలిటీ కాదు, కోడియాక్ ఫ్యాబ్రిక్.
అవును కాదు.
ఓకేనండి. కోడియాక్ ఫ్యాబ్రిక్లో మీకు చూడండి బిగ్ బార్డర్ కిందన మొత్తం మైకా ప్రింట్, గ్యాప్ బార్డర్, మళ్ళీ మైకా ప్రింట్, శారీలో మైకా ప్రింట్ ఫ్లవర్ కూడా ఉంది, బూటీస్ కూడా ఉన్నాయండి.
ఓకే, అక్కడక్కడ కూడా మైకా ప్రింట్. అవును,
మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ ఇలాగా, plus Blouse.
ఇది blouse.
Okay madam.
Okay sir.
ఇందులో మేడం కలర్స్ కూడా చూపిస్తా చూడండి. కలర్స్ చూసారా, మంచి లైట్ కలర్ మ్యాచింగ్లో శారీ, డార్క్ కలర్ మ్యాచింగ్లో బార్డర్ ఉందండి.
బార్డర్ చాలా బాగుంది, కలర్ రేంజ్ అయితే సూపర్ ఉందండి.
చూడండి యాక్చువల్గా నార్మల్గా చూస్తే మనం ఇవి బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో మేడం ఫైవ్ ఫిఫ్టీ అయితే ఉంటాయి కదండి.
అవును సార్, ఈజీగా ఉంటాయి.
చూడండి ఫైవ్ ఫిఫ్టీ ఉంది. నేను ఓన్లీ మీకు ఇలాగా కవర్ ప్యాకింగ్లో ఇస్తున్నానండి. ఇక్కడ వేడి వేడి పకోడీగా ఇంకా బండల్స్ ఇక్కడ రెడీ కూడా చేయలేదు, స్టాక్ ఇంకా ఓపెన్ చేసి ఇంకా కవర్లో కూడా పెట్టలేదు, ఇంకా ప్యాకింగ్ కూడా స్టార్ట్ కాలేదనమాట.
ఇక్కడ
ఇంకా ఇప్పుడే ఓపెన్ అయింది పార్సల్స్ కూడా. మీ ముందు కలర్ సెట్ కూడా పెట్టేసాను మేడం. ప్రైస్ ఏమి ఇవ్వచ్చు మీరు చెప్పండి? రెల్లగా
నార్మల్గా అయితే ఫైవ్ ఫిఫ్టీ అంటే మీరు ఏ ఫోర్ హండ్రెడ్కో అలా ఇస్తారా సార్?
ఫోర్ హండ్రెడ్కే ఇవ్వచ్చు.
అవును,
కాకపోతే మా అక్క చెల్లెల గురించి Ugadi special offer item only two thirty nine rupees, రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, రెండు మూడు తొమ్మిది, రెండు వందల ముప్పై తొమ్మిది రూపాయలు
two thirty నైనా? రెండు మూడు తొమ్మిది బాగుంది ప్రైస్.
ప్రైజ్. నెక్స్ట్ వెరైటీ చాలా చాలా క్లాస్ ఐటమ్ అండి. ఇప్పుడు ఏంటంటే ఉగాది స్పెషల్కి కొంచెం క్లాస్ ఐటమ్స్ కూడా కావాలంటున్నారు.
ఓకే, సో మీరు చూపించే ప్రతి వీడియోలో కూడా సార్ డైలీ వేర్ కవర్ అయితే ఫ్యాన్సీ రకాలు, పట్టు, చక్కగా ఇలా బొటిక్ స్టైల్ వెరైటీస్ అన్నీ కవర్ అయిపోతాయి.
ఫ్యాన్సీ, స్టిఫ్, పట్టు అన్నీ
అంటే అన్నీ వాళ్ళకి బొటిక్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది వీడియో.
అది. అంటే ఈ ఒక వీడియోలో ప్రతి ఐటెంలో ఒక్కొక్క సెట్ తీసుకున్నా ఈజీగా ఒక చిన్న స్టోర్ ఓపెన్ చేసుకోవచ్చు మీరు.
ఓపెన్ చేసేయచ్చు. అవును
ఇది మేడం ఎలా ఉంటుందంటే పేస్టల్ కలర్ మ్యాచింగ్లోని ఇలాగ కట్ వర్క్ బార్డర్ అండి, with work and zari, plus మొత్తం మీకు zari print, silver zari print ఉంటుందండి.
అవును,
సిరోస్కి వర్క్ కూడా ఉంటుంది, దీనికి ప్రింట్ కూడా ఉంటుంది మేడం. బ్లౌజ్ కూడా చూడండి నిండుగా ఫుల్గా, మళ్ళీ బ్లౌజ్ కూడా ఫుల్గా వర్క్ అండి.
ఆహా! అవును కదా సార్, బ్లౌజ్ కూడా ఫుల్గా వర్క్ ఇచ్చేసారు.
ఇంకా ఒక పని చేద్దామండి, దీనికి నేను ఒకసారి డబల్ ఫోల్డ్ చేసి పెడతానండి, మా అక్క చెల్లెలకి ఈజీగా ఇంకా అర్థం అవుతుంది. ఎందుకంటే పాపం దూరంగా ఎక్కడి నుంచో నా మీద నమ్మకంతో ఆన్లైన్ బుకింగ్ చేస్తారు, మరి నేను కొంచెం ఇంత కష్టపడిపోతే ఎలాగా.
హ్మ్. అవును.
ఇది చూడండి, ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూపిస్తాను. ఫ్యాన్సీ కలర్స్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి కలర్స్ అయితే, అబ్బబ్బబ్బా అద్దరిపోయాయండి.
ఓకే సార్. అసలు వైట్ కూడా చూడండి.
చూసారా ఆఫ్ వైట్ మిల్కీ వైట్ ఎంత బాగుందో.
అవును.
ఓహో చూడండి
అసలు కలర్స్ అయితే సూపర్ అండి, అసలుకి ఇంకా చెప్పవసరం లేదు.
చూడండి మొత్తం సిక్స్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ అండి.
చాలా బాగుంది సార్. మెయిన్ కాస్ట్ సార్ మరి?
Only six thirty rupees, six thirty
Only for six thirty. దీన్ని డబుల్కి అమ్మేసుకోవచ్చు హ్యాపీగా మీరు.
ఈజీగా ఈజీగా అమ్ముకోవచ్చండి.
హ్మ్.
నెక్స్ట్ ఐటమ్ మేడం, ఇక్కడ కనబడే క్యాట్లాగ్స్ ఉన్నాయి కదండి, ఇవన్నీ ఫ్యాన్సీ క్యాట్లాగ్స్ ఉన్నాయి, చాలా హై రేంజ్ ఐటమ్స్ అనమాట.
అవును సార్. ఓకే. హ్మ్.
ఇందులో మీకు నేను క్వాలిటీ డిజైన్ కూడా చూపిస్తా ఎలా వస్తుందో, ఒక్కొక్క శారీ మోడల్ ఒక టూ క్యాట్లాగ్స్ చూపించగలుగుతానండి, మొత్తం అన్ని అంటే చూపించలేను, ఎందుకంటే ఇందులో ఎన్నో డిజైన్స్ ఉన్నాయి మేడం.
ఓకే. ఆహా! పళ్ళునే అదిరిపోయింది అసలు.
పళ్ళు చూసారా, టజల్స్ చూడండి పళ్ళుకి, చూడండి
చక్కగా ఎంత బాగుందో చూడండి శారీలో వచ్చిన ప్రింట్, అసలు మల్టీ కలర్ రెయిన్బో అంతా కూడా ఈ శారీలో ఉన్నట్టుంది.
ప్రింట్ అంత. ప్లస్ మళ్ళీ ఇది ప్యాటర్న్ కూడా ఉందండి ఫ్యాబ్రిక్లోని, ప్యాటర్న్ లైన్స్, డిజైనర్ బ్లౌజు చూడండి, బ్లౌజు కొంగు అద్దరిపోయిందండి, బ్లౌజు కొంగు చాలా బాగుంది మేడం.
అవును. ఆహా! ఎంత బాగుందో. Super sir.
ఫస్ట్ మనం ఈ ఈ డిజైన్లోనే కలర్స్ చూపించేద్దామండి.
ఓకే.
ఫస్ట్ ఇందులో చూడండి, టోటల్గా ఇందులో ఎయిట్ కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉందండి. చూడండి
సూపర్ ఉందండి సెట్, కలర్స్, డిజైన్, ఫ్యాబ్రిక్ అన్నీ బాగున్నాయి.
చూడండి విత్ మేడం క్యాట్లాగ్ కూడానా, మళ్ళీ క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి ఇలాగా.
ఓకే. హ్మ్.
ఇచ్చోండి మీకు ఇలాగా క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుందండి మేడం. ఇందులో ఇంకొక డిజైన్ కూడా చూపిద్దాం. ఇచ్చోండి, ఇందులో జరీ ఉంది మొత్తం, ఇందులో జరీ ప్లస్ స్పెషల్.
ఇంకొక డిజైన్ సార్. ఇందులో జరీ. ఆహా! ఇది కూడా బాగుంది సార్. చక్కగా ప్లెయిన్ ఇచ్చారు టూ సైడ్స్.
ఇచ్చోండి టజల్స్ చూసారా, అంత జరీ ప్రింట్ అండి.
దానిలో మళ్ళా అబ్బా! ఎంత బాగుందోనండి.
టూ సైడ్స్ బార్డర్లో కూడా మీకు గులాబ్ పువ్వులు ఉన్నాయి, గులాబ్ పువ్వులు జరీతో ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
అవును. రోజ్ ఫ్లేవర్ చాలా బాగున్నాయండి అసలుకి.
చూడండి బ్లౌజ్లో కూడా ఫుల్ జరీ అండి. అబ్బా ఇప్పుడు మీకు ఒకటి డార్క్ కలర్ చూపించానండి, నెక్స్ట్ ఇంకొకటి ఇది పేస్టల్ కలర్ మ్యాచింగ్ అనమాట.
ఓకే. హ్మ్. Okay sir.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేను టూ చూపిస్తున్నాను. ఇలాంటి నా దగ్గర యాభై డిజైన్లు ఉన్నాయండి, ఫిఫ్టీ డిజైన్స్ ఉన్నాయి ఇందులోని, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే.
చూడండి విత్ క్యాట్లాగ్ కాంబో బాక్స్ ప్యాకింగ్తో ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు.
ఎన్ని క్యాటలాగ్స్?
ఇవన్నీ క్యాట్లాగ్స్, ఎన్నో క్యాట్లాగ్స్ ఈ చివరి నుంచి ఆ చివరి దాకా ఇవన్నీ క్యాట్లాగ్స్ మా అక్క చెల్లెల గురించి only two ninety nine rupees, two ninety nine ఈ శారీస్ టూ నైంటీ నైన్.
అవును. Two ninety నైనా? ఈ సారీ టూ నైంటీ నైనా?
మీరు తీసుకె మేడం తీసుకెళ్ళిపోతారు ఈరోజు టూ నైంటీ నైన్ అంటే
<laughs> టూ నైంటీ నైన్ అంటండి అసలు. ఎంత వేసుకున్న క్యాటలాగ్లో ఫైవ్ ఫిఫ్టీ ఉండే రేంజ్ సార్ ఇది పక్కా అండి.
ఉండేది. ఇది ఇది టూ నైంటీ నైన్.
చాలా మీరు బెస్ట్ ప్రైస్కి అమ్మేసుకోవచ్చు.
ఇంకొకటి చూపిస్తా చూడండి ఈ మోడలు, ఇది కూడా విస్కోస్ బార్డర్ అండి.
ఇంకోటి కూడానా?
Viscose Border వచ్చి మొత్తం ఈ బిగ్ ఫ్లవర్ ప్రింట్ చాలామంది నాకు రిక్వెస్ట్ చేశారండి, అక్క చెల్లెలు అడిగారు చాలామంది కూడా బిగ్ ఫ్లవర్ ప్రింట్ కావాలని.
okay. ఓకే.
ప్లస్ ఇలాగా బ్లౌజ్ కూడా వస్తుందండి ఇలాగా.
ఓకే సార్.
మేడం కలర్స్ ఇక్కడే ఉన్నాయి చూడండి, నాకు కూడా కొన్ని కలర్స్ ఇచ్చేయండి, మీరు కూడా కొన్ని కలర్స్ చూపించండి, కొంచెం కష్టపడండి మీరు ఇది రంజాన్ నెలలోని.
కలర్సా సార్? చేద్దాం సార్. <laughs> ఓకే.
ఇది చూడండి కలర్ మ్యాచింగ్
ఇవి కలర్ మ్యాచింగ్.
ఇది చూడండి, మొత్తం ఎయిట్ కలర్స్. ఇది కూడా only two ninety nine rupees, two ninety nine.
ఇది కూడా two ninety నైనా? Okay
ఈరోజు మేడం ఇంకొకటి నెక్స్ట్ పట్టులో చాలా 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 న్యూ అండ్ వేడి వేడి పకోడీ ఐటమ్ ఈరోజు చూపిస్తున్నానండి. ఫస్ట్ టైం వచ్చిందండి ఈ మోడల్, కొత్త మోడల్.
ఓకే.
ఇచ్చోండి బ్లౌజ్, బ్లౌజ్ కొంగు ఇచ్చోండి కంప్లీట్గా శారీ మోడల్ చూడండి ఎంత బాగుందో.
ఇది బ్లౌజ్ ఫస్ట్ చాలా డిఫరెంట్గా ఉంది కాంబినేషన్. ఓకే,
కాపర్ జరీలో కూడా చాలా షైనింగ్ బార్డర్ అండి.
చాలా షైనీగా.
మొత్తం బూటీస్, వీవింగ్ లైన్స్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ
అవును, కలనేత షేడ్ అంటారు కదా, సో అలాంటి షేడ్.
అలా ఉంది, చాలా బాగుంది.
అవును.
కలర్స్ కూడా మనం బాక్స్లోనే చూపిద్దామండి, ఎందుకంటే ఇది బాక్స్ ప్యాకింగ్లో ఉంది మేడం.
ఓకే. సో ఇది కూడా చూడండి ఎంత బాగుందో అసలు, న్యూ కలర్ కాంబినేషన్ సార్.
చూడండి, అబ్బా న్యూ కలర్ అండి, చాలా బాగుంది. ఇలా ఇలా చేస్తే మెరుస్తుంది, అలా ఉందండి కలర్ అయితే.
అవును. సో చిన్న సెట్ వచ్చింది, ఫోర్ colours.
చిన్న set four piece, only seven twenty rupees, seven twenty.
మరి cost sir? Only for seven twenty. Okay sir.
Next madam Kuppadam పట్టు ఫోల్డింగ్లో కొత్త డిజైన్, కొత్త మోడల్ అండి.
Okay.
ఇలాగ రిచ్ పళ్ళు చూడండి,
కుప్పడాలు చాలా రోజులు అయిపోతుంది.
plus back side brocade blouse ఉంటుందండి.
ఓకే.
ప్లస్ చూడండి డిజైనింగ్ ఇకత్ మోడల్లోని మీకు పట్టులోని మొత్తం ఇలాగ లీవ్స్ డిజైన్ వచ్చి కాంట్రాస్ట్ మ్యాచింగ్లో బార్డర్
బా అసలు శారీ కింద పెడితే కానీ ఆ డిజైనింగ్ తెలియలేదు సార్, అసలు ఎంత లుక్.
చూడండి ఎంత లుక్.
అవును, చాలా బాగుంది.
మరి ఇంకా కలర్స్ కూడా అలాగే ఉన్నాయండి. అబ్బా సూపర్ కలర్స్ ఉన్నాయి చూడండి, చాలా మంచి ఫ్యాన్సీ కలర్స్, చాలా బాగుంది.
కలర్ మ్యాచింగ్ చూసారు అసలు ఎంత బాగుందో. మరి కాస్ట్ సార్ ఇది?
Five forty five rupees with pouch packing.
అచ్చా, ఓకే.
Next item చాలా బాగుంటుందండి. ఇది వెల్వెట్ బ్లౌజ్ది ఇంతకుముందు మనం చూపించాం. ఇది మళ్ళీ ఎందుకు చూపిస్తున్నా అంటే నేను ఇది చూపించే అవసరం కూడా లేదు, అలా ఉంది పరిస్థితి దీనిది.
అవునా?
ఈ రోజు స్టాక్ ఇప్పాం, ఒక మేడమే కాల్ చేసి టూ హండ్రెడ్ శారీస్ పంపించేయండి.
ఓకే.
అలాగా two two hundred saris continue చాలా మంది తెప్పిస్తున్నారు. నేను కొంచెం స్టాక్ ఆపి స్పెషల్గా వీడియోలో చూపిస్తున్నాను. వేరే అక్క చెల్లెళ్ళు చాలా మందికి తెలీదు, అడుగుతూ ఉన్నారు, అందు గురించి ఈరోజు మీకు వీడియోలో చూపిస్తున్నానండి.
అవును, అడుగుతున్నారు కదా, సో వెయిట్ చేస్తూ ఉంటారు. ఓకే.
ఎందుకంటే మేడం మనం ఈ రేంజ్లోని వెల్వెట్ బ్లౌజ్ అది కూడా ఎంత పెద్ద సైజ్ చూసారా చూడండి, త్రీ హండ్రెడ్ ఇంత హెవీ వర్క్.
వెల్వెట్ బ్లౌజే పెట్టాలా టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్, దాంతో ఇంత హెవీ వర్క్.
అందులో కూడా మనం ఇచ్చేస్తున్నాం ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లోనే. ఇలాగా చూడండి, గ్రీన్ కూడా చాలా బాగుందండి. చూడండి మొత్తం six colours matching set with packing కూడా, కవర్ ప్యాకింగ్ ఫోటో కూడా వస్తుందండి.
అవును సార్.
ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లో, టూ ఫిఫ్టీ.
టూ ఫిఫ్టీయా? అంటే ఎప్పుడు చెప్తారు కదా బ్లౌజ్ ధరకి చీర అని, ఇది పక్కా న్యాయం.
అది ఇది న్యాయం.
ఓకే, చీర ఫ్రీగా తీసుకెళ్ళండి.
బ్లౌజ్ కొనుక్కోండి, చీర ఫ్రీగా తీసుకోండి మేడం. ఇది విస్కోస్లో చాలా బాగుంటుందండి, స్మూత్గా ఉంటుంది, ఒరిజినల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లోనే చాలా బాగుంటుందండి క్వాలిటీ.
అవును.
ఇది చూడండి, ఇది మొత్తం కంప్లీట్గా శారీ డిజైన్ మోడల్ ఇలా. దీనికి వచ్చేది మేడం మంచి విస్కోస్ బ్లౌజ్.
ఓకే. ఆహా, బ్లౌజ్. ఓకే,
బ్లౌజ్ ఒకసారి చూడండి మేడం ఎలా ఉందో. ప్యూర్ విస్కోస్లో జరీ లైన్స్ వచ్చి చాలా బాగుంటుంది చూడండి, సూపర్.
చాలా చాలా బాగుంది సార్ నిజంగా. శారీ ఎంత బాగుందో శారీకి తగ్గట్టు బ్లౌజ్ కూడా సూపర్ ఉంది.
అంటే బార్డర్ కాంబినేషన్లో ఇచ్చాడండి బ్లౌజెస్.
ఇది చూడండి, బ్లాక్కి white colour combination blouse.
బార్డర్ ఏ కలర్ ఉందో చూడండి Blouse చూడండి, ఇది బార్డర్స్ చూడండి, బ్లౌజెస్ చూడండి, ఇలా బార్డర్ చూడండి, బ్లౌజులు చూడండి, అలా ఉంది.
Okay sir, బ్లౌజెస్ చూడొచ్చు. అవును. <laughs> ఓకే,
ఇది మీరు బయట కొంటే ఏ సెవెన్ ఫిఫ్టీ అలా ఉంటుందండి రేంజ్.
ఈజీగా ఉంటుంది సార్.
చాలా చాలా ఎక్కువ రేట్ ఉందండి బయట అయితే. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుందండి.
మరి ఇక్కడ cost
Price only to only four twenty rupees, four twenty.
only for four twenty.
ఓకే.
క్యాటలాగ్ కాంబోలో ప్యూర్ జరీ అండి. జరీలో మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్లో కొత్త డిజైన్ అండి. సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది చూడండి, సూపర్గా ఉంది మొత్తం కంప్లీట్గా శారీ.
అసలు కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. కలర్ కాంబినేషను
బాబా బాబా ఓపెన్ చేసి లుక్కే చూడండి ఎంత బాగుందో, ఎంత మెరుస్తుందో చూడండి.
ఎంత మెరుస్తుందో చూడండి సార్ అసలుకి. అవును.
ఇది చూడండి మొత్తం కంప్లీట్.
ఓకే, ఇది blouse.
ఇందులో వచ్చే కలర్స్ కూడా పేస్టల్లోని పేస్టల్లో విత్ జరీ సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
Okay,
చూడండి టోటల్గా ఇందులో eight colours the matching set with catalogue and combo box ప్యాకింగ్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగా మంచి బుక్, క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది. Only three twenty rupees, three twenty rupees.
only for three twenty. Okay sir.
ఇంకా నెక్స్ట్ ఐటమ్ చాలా బాగుంటుందండి. ఇది చూడండి క్యాట్లాగ్ కాంబోలో. దీని తర్వాత ఇంకొక మోడల్ కూడా చూపిస్తాను, అది మీరు చూసారంటే చూస్తూ ఉండిపోతారు. అలాంటి మోడల్, అలాంటి వెరైటీ ఉందండి.
అవునా?
ఫస్ట్ ఈ ఐటమ్ చూద్దాం, తర్వాత ఆ మోడల్ కూడా చూపిస్తా.
ఓకే,
లాస్ట్లో మీకు హంగామా ఐటమ్ పెట్టానండి, చాలా బాగుంది.
హంగామా.
ఇది చూడండి,
ఓకే అని చెప్పారు కదా అని ఇది స్కిప్ చేసి అది చూడకండి, ఇది కూడా బాగుంది.
చూడకండి, ఇది ఇది ఇంకా ఓవర్ హంగామా ఇది, ఎందుకంటే ఇది చూడండి మొత్తం మీకు heavy mica print, heavy fabric, heavy catalogue అండి.
అది heavy mica print.
ఇది మోడల్ చాలా బాగుంటుందండి.
అవు సూపర్.
ఇందులో వచ్చే బ్లౌజ్ కూడా ఫుల్ మైకా ప్రింట్ బ్లౌజ్.
అసలు ఆ కలర్స్ చూసారా? కలర్స్, డిజైన్స్
చూడండి ఇందులో వచ్చే కలర్ మ్యాచింగ్ చూడండి, అబ్బా బాబా బాబా సూపర్ కలర్స్ అండి.
అసలు సూపర్ సార్,
ఎండ ఈ ఎండాకాలంలో వర్షం పడినట్లుగా ఉన్నాయి కలర్స్ అన్ని కూడా.
బాగా చెప్పారు సార్.
ఇది చూడండి ఎండాకాలంలో వర్షం పడుతుంది అలా ఉన్నాయి కలర్స్.
అండ్ ఓకే, మరి cost sir?
ఇది చూడండి Only three fifty rupees three ఇది కూడా మీకు ఫైవ్ ఫిఫ్టీ రేంజ్లో ఉందండి మార్కెట్లో అయితే, నేను ఇస్తున్నా త్రీ ఫిఫ్టీలో.
Only for three fifty. అవును.
మేడం నేను చెప్పాను కదండి, నెక్స్ట్ లాస్ట్లో వేడి వేడి ఐటమ్, వేడి వేడి పకోడీ ఐటమ్.
హంగామా
మేడం ఒకసారి పట్టుకోండి, pure Zara, pure Zara, ప్యూర్లో pure, black and white.
pure sir. And colour combination కూడా black and white,
Madam చెప్పేలాగా బ్లాక్ అండ్ వైట్ ఇద్దాం అన్నీ కూడా. ఇది చూడండి ఫస్ట్ ఒక శారీ వేరు వేరు.
కానీ డిజైన్స్ అన్నీ వేరు వేరు.
ఒకసారి శారీ ఓపెన్ చేద్దామండి. డిజైన్ ఇది చూడండి, కొంగు, ఇది శారీ డిజైన్
కాంగో అసలు ప్యూర్ జారా, దాంతో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి.
plus blouse, six and half metre శారీ ఉంటుందండి.
అబ్బా బ్లౌజ్ కూడా చూసారా, బ్యూటిఫుల్.
అంటే మీకు క్లాత్ ఎంత స్మూత్గా ఉంటే మనం ఒక రింగ్ చేసి ఇలాగా మొత్తం శారీ అలా పెట్టేయచ్చు అనమాట.
ఇలా ఆ రింగ్లో పెట్టేసేయచ్చు శారీ అంతా
ఇదంతా ఇగోండి చీర అంతా ఇలాగా ఒక రింగ్లో నుంచి తీసేయచ్చు మీరు, అలా అంత స్మూత్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్.
తీసేయచ్చు. అవును,
ఇది చూడండి చాలా బాగుంటుందండి. ప్లస్ ఇంత మంచి ఫ్యాబ్రిక్కి వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే మీకు డిజైన్స్ ఎయిట్ డిజైన్స్ వస్తాయి ఒక బండల్ తీసుకుంటే ఎయిట్.
మీరైతే రెడీగా ఉండాలి సరే, ఎందుకంటే కస్టమర్స్ అలా తీసుకెళ్ళిపోతుంటారు ఈ డిజైన్స్ని.
ఆహా ఇది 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 అయితే ఎలా తీసుకుంటున్నారంటే చెప్పాలంటే ఇప్పుడు చూడండి, ఈ రోజు ఉదయం స్టాక్ ఓపెన్ చేసామండి. మన ఆన్లైన్ గురించి స్టాక్ పెట్టాం, ఆఫ్లైన్లో చాలా మంది కూడా రిక్వెస్ట్ చేస్తే ఇది కూడా స్టాక్ పెడితే జనాలు బండల్స్ లాక్కొని తీసుకెళ్ళిపోతున్నారండి, అలా తీసుకుంటున్నారు.
అందుకే అన్నాను కదా సార్ మీరు రెడీగా ఉండాలి ఈ డిజైన్స్ కోసం అని.
అదే ఎందుకంటే మేడం వెయిట్లెస్ ఒరిజినల్ జారా మీకు two ninety nine three hundred అలాంటి రేంజెస్ ఉన్నాయి మార్కెట్లోని.
అవును సార్,
నేను ఇది ఇస్తున్నా ఛాలెంజింగ్ లో ఛాలెంజింగ్ ప్రైస్ మా అక్క చెల్లెల గురించి, అన్న తమ్ముళ్ళ గురించి only two twenty five rupees.
Two twenty five
Two twenty five, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు.
సారు మార్కెట్ని మొత్తం ఇలా హల్చల్ చేసేస్తున్నారు,
హల్చల్ చేసి వచ్చు అలాంటి రేట్స్లో. మెయిన్ లగన్ షా శారీస్ అంటే మా అక్క చెల్లెల మైండ్లో అయినా అన్న తమ్ముళ్ళ మైండ్లో అయినా ఒకటే మైండ్లో ఫిక్స్ అయిపోయింది, రేట్ కాస్ట్ అనేది ఇక్కడ చాలా చాలా తక్కువ ఉంటుంది. లగన్ షా శారీస్లో తీసుకెళ్ళిన తర్వాత ప్రాఫిట్ వచ్చి బాగా సేల్ కూడా అవుతుంది అనేది అందరికి మైండ్ కాన్సెప్ట్ ఎలా అయిపోయిందంటే రియల్గా ఒరిజినల్గా మా అక్క చెల్లెలు వస్తున్నారు, తీసుకెళ్తున్నారు, ఆన్లైన్లో కూడా తెప్పిస్తున్నారు.
తెప్పిస్తున్నారు. సో ఈరోజు నిజంగా వెరైటీస్ అయితే మాత్రం చాలా చాలా అద్దరిపోయినాయండి. రేట్లు కూడా అసలు సూపర్ ఉన్నాయి సార్.
సూపర్.
సో ఖచ్చితంగా విజిట్ చేయండి. లేదు ఇందాక సార్ చెప్పినట్టు ఎక్కడో ఉండి మీరు ఇంత దూరం కష్టపడాల్సిన పని లేదు, హ్యాపీగా ఆన్లైన్ కూడా ప్రిఫర్ చేస్తున్నారు.
అది ప్రిఫర్ చేసుకోవచ్చు. ఎందుకంటే చూడండి, ఇప్పుడు స్కూల్స్ టైము, ఎగ్జామ్ టైము, పిల్లలు కూడా ఉంటారు, స్కూల్స్ కూడా వెళ్తారు, హస్బెండ్ ఇంకా ఏదైనా జాబ్స్లో ఉంటారు, వాళ్ళది చిన్న బిజినెస్ ఉండొచ్చు.
అవును అవును,
మీరు ఒక ఫైవ్ అవర్స్ ఫోర్ అవర్స్ ఖాళీ టైం తీయండి, ఒక ఫోన్ తీసుకోండి, వన్ సెకండ్కి ఇలాగ బటన్ ఇలా నొక్కండి మా నెంబర్కి ఆన్లైన్కి, ఇంకొక సెకండ్లో మీకు లిఫ్ట్ చేస్తారు.
నొక్కండి,
ఫాస్ట్గా వన్ అవర్లో అన్ని మోడల్స్ కూడా వాట్సాప్ పెడతారు. లేకపోతే నా వీడియో చూసారు, ఇప్పుడు ఈరోజు వీడియో చూసారు, ఇందులో ఐటమ్ నచ్చేవి మీరు తొందరగా స్క్రీన్ షాట్ పంపిస్తే ఇంకా ఫాస్ట్గా మీకు స్టాక్ పంపించేస్తాం అనమాట.
ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అలా అన్నమాట.
అది
సో చూసారు కదా ఈ వీడియోలో అన్నీ కూడా బెస్ట్ కలెక్షన్. సో లేట్ చేయకుండా ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరొక బ్యూటిఫుల్ కలెక్షన్తో మన న్యూ లగన్ షా శారీస్ దగ్గర నుంచి.
కలెక్షన్తో మళ్ళీ మళ్ళీ అలాగే మంచి మంచి వీడియోస్ తీసుకుని ఇలాగే వస్తూ ఉంటామండి.
Okay sir, thank you.
Okay, thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.